చిటిమిటి పండ్లు చిట్లాంగి ఎట్లాగైనా మృదుఫలమే చారు చామంతి ఎవ్వరు చదివిన భాగవతం కృష్ణమూర్తి చదివిన భాగవతం రుక్మిణీదేవి కుంకుమ సారెల్లు. చిన్నారమ్మ పొన్నారి చిక్కుళ్ళు పూసే కొన్నాళ్ళు మాయాదారి కొన్నాళ్ళు మల్లెలు పూసే కొన్నాళ్ళు మల్లయ్య వీరపూలు కోసేవారెవ్వర్లేరు. కోసు కోసు రాముల వారు ముడుచు ముడుచు సీతాదేవి సీతాదేవి కుంకుమ సారెల్లు. చిటిమిటి పండ్లు చిట్లాంగి ఎట్లాగైనా మృదుఫలమే చారు చామంతి ఎవ్వరు చదివిన భాగవతం కృష్ణమూర్తి చదివిన భాగవతం రుక్మిణీదేవి కుంకుమ సారెల్లు. చిన్నారమ్మ పొన్నారి చిక్కుళ్ళు పూసే కొన్నాళ్ళు మాయాదారి కొన్నాళ్ళు మల్లెలు పూసే కొన్నాళ్ళు మల్లయ్య వీరపూలు కోసేవారెవ్వర్లేరు. కోసు కోసు శివయ్య ముడుచు ముడుచు పార్వతీదేవి పార్వతీదేవి కుంకుమ సారెల్లు. చిటిమిటి పండ్లు చిట్లాగి ఎట్లాగైనా మృదుఫలమే చారు చామంతి ఎవ్వరు చదివిన భాగవతం కృష్ణమూర్తి చదివిన భాగవతం రుక్మిణీదేవి కుంకుమ సారెల్లు. చిన్నారమ్మ పొన్నారి చిక్కుళ్ళు పూసే కొన్నాళ్ళు మాయాదారి కొన్నాళ్ళు మల్లెలు పూసే కొన్నాళ్ళు మల్లయ్య బీరపూలు కోసేవారెవ్వర్లేరు. కోసు కోసు కృష్ణమూర్తి ముడుచు ముడుచు రుక్మిణీదేవి రుక్మిణీదేవి కుంకుమ సారెల్లు.